తోటి పిల్లలతో ఎలాంటి విధంగా ప్రవర్తిస్తున్నారన్నది కూడా చాలా అవసరం. ఇస్తూ వాళ్ళని ఆన్లైన్ ద్వారా డబ్బులు వేయించుకోవడం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. అసలు మనం చదువుకునే పిల్లలకి ఈ వయసులో వాళ్ళకి సోషల్ మీడియా అకౌంట్స్ అవసరమా? అవసరమైతే ఎంత ఎంతవరకు వాళ్ళకి అవసరం అనేది తల్లిదండ్రులుగా మీరు ఒక్క నిమిషం ఆలోచించండి. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే స్కూల్లో మన ఉపాధ్యాయులు ఉంటారు, అలాగే సచివాలయంలో మేమందరం మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాము. మీరు ఇబ్బంది పడే ఏమైనా పరిస్థితులు ఉన్నా కూడా వాటన్నిటి నుంచి కూడా పూర్తిగా మన పిల్లల్ని బయటపడేందుకు మనం అంతా మన వంతు కృషి చేద్దాం. ఇంకొకటి, ఆ జాబ్స్ ఇప్పిస్తామని చెప్తూ బయట నుంచి ఫోన్ చేసి మీకు పలానా చోట గవర్నమెంట్ జాబ్ దొరుకుతుంది, మీరు పిల్లల్ని బాగా చేద్దాం. కాబట్టి ఇంకేమన్నా ఆ, మీ దృష్టికి ఏమన్నా ఉన్నా కూడా తర్వాత అయినా మనం దీని గురించి మాట్లాడదామండి. పిల్లల్ని గమనిస్తూ ఉండండి. పిల్లలకి చెడు అలవాట్లు కలగకుండా, ఒకవేళ చెడు అలవాట్లు ఇప్పటికే ఉండుంటే ఆ పిల్లల్ని ఎలా బయటికి తీసుకురావాలన్నది ఆలోచిద్దాం. కాబట్టి సైబర్ క్రైమ్ ఇష్యూస్ కి దూరంగా ఉండండి, డ్రగ్స్ కి మన పిల్లల్ని దూరంగా ఉంచండి. డ్రగ్స్ వద్దు బ్రో ఈ కార్యక్రమంలో మన గ్రామాన్ని ముందుంచుదాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు తల్లిదండ్రులుగా నా మీ అందరికీ నా ఒక విన్నపం ఏంటంటే పిల్లల్ని గమనిస్తూ ఉండండి. మనం ఇంట్లో మాట్లాడే మాటలు కూడా పిల్లల మీద ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయంటే, తల్లిదండ్రులు ఇంట్లో అంటే మామూలుగా చెప్తున్నాను, ఇంట్లో ఏదో కోపంలోనో బూతులు తిట్టడం లేకపోతే ఎలాంటి మాటలు పడితే మాట్లాడితే స్కూల్కి వచ్చి అదే మాటలు పిల్లలతో మాట్లాడుతున్నారు. నా పిల్లాడు డిసిప్లైన్ గా లేడు అంటే పిల్లలకి మీరేం నేర్పిస్తారో తల్లిదండ్రులే హీరోలు. పిల్లలకి మనం ఏం మాట్లాడితే అదే వాళ్ళ లైఫ్ బయటికి ఇంపాక్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం బాగుందాం, మన పిల్లల్ని బాగుంచుదాం. కాబట్టి పిల్లలందరినీ మంచిగా కాపాడుకొని వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తు తీర్చే ఇదిలో మీరు ముందుండాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలండి.